గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. అన్న ఎన్టీఆర్ గారి ఆశయాల సౌధమో ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో ఓ అలు పెరుగని సేవలకు నీవే ప్రతి రూపమే. ఓ కులమత భేదాలు లేక కలిసిమెలిసి ఉంటాడే. ఓ హిందూ ముస్లిం క్రైస్తవ బంధుతోనయ్యరో ఓ బట్టలు పంపిణీ చేసిన బహు గొప్ప మనిషిరో. గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో ఓ నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
వాడుకోవడానికి నీళ్ళు వస్తున్నాయా? మరి ఎలా ఎలా ఉంటున్నారమ్మా?
మరి ఎట్లా ఉన్నారు?
మరి అడిగారు కమిషనర్ గారు కానీ కంప్లైంట్ చేశారా?
కాలనీలోకి నీళ్లు రావట్లేదు. ట్యాంక్ అన్న తొమ్మిది రోజులు అయింది వచ్చి, తొమ్మిది రోజులు అయింది సార్ వచ్చేది.
వస్తున్నా.
ఒక్క లైట్లో చీకట్లో రావాల్సి వస్తుంది.
ఒక్క లైట్ కూడా లేదు దీంట్లో.
ఒక్క లైట్ కూడా లేదు. వాళ్ళు ఏదో ఎక్కడో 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 పెట్టారు. అసలు ఈ స్ట్రీట్ లైట్ ఒకటి లేదు.
బ్లాక్ అయిపోయి వాడి నీళ్ళు మొత్తం
ఓహో నిరుపేదల హృదయాలను గెలుసుకున్న వీరుడే. చల్ వేల మంది.
మొత్తం వాడుకున్న నీళ్ళే సార్. మ్యాన్ హోల్స్ అన్ని బ్లాక్ అయిపోయి పైనుంచి పొంగిపోయి ఇటు వచ్చేస్తున్నాయి సార్.
మురికి వాడు కంటే దారుణంగా ఉంది.
అవునండి, అలాగే ఉంది.
బాబు గారు బాబు గారు చేసింది ప్లాన్ ఏంటి? దీన్ని చక్కగా నీట్గా చేసి దీన్ని దీన్ని సరైన సరైన దీనికి తీసుకొద్దామని.
సరే, కొంచెం దూరంగా సార్.
వాళ్ళు ఎదవలు కాదు, కావాలని చేసేవాళ్ళు.
అంతే సార్, కొంచెం దూరంగా చేస్తాం సార్.
నా కోపం వస్తుంది, మీకు ఎవరికి రావట్లా.
అలా కాదు, బాబు గారు కట్టిస్తామంటే మేము డబ్బులు కట్టాం సార్. ఈ ఏదో వచ్చి ఇలా చేస్తాడో మాకు తెలీదు.
అది అనుకోలేదు సార్, నిజం వాస్తవంగా ఇలా అవుద్దని మేము అనుకోలేదు సార్.
మేము ఉన్నది చెప్తున్నాను.
అంటే నీట్గా అంటే అసలు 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 వాడు కనపడితే రాళ్ళు ఎట్లా కొట్టాలండి మీరు?
అదే ఆ బాబు తర్వాత మీరు చేయాలని మేము అడుగుతున్నాము.
అలాగే చేస్తాం సార్, అలాగే చేస్తాం.
చెప్పుచ్చు కొట్టాలి లారీగా.
అసలు
నేనైతే చెప్పులు
అంత దరిద్రులు.
మేమైతే వెయ్యలేదు సార్. మీకున్నారా వచ్చారంటే
ఏంటంటే
చేశాడు, వాడు చేసిన పని అలా ఉంది.
అది వాస్తవం, మేము వేయలేదు సార్ అసలు.
మోడల్ హౌసింగ్ కింద చేసి పెడతాం మీకు అందరికీ. అది కూడా ఇంకొకటి ఇంకొకటి కూడా చెబుతున్నా, ఈ ఈ రుణం కూడా మాఫీ చేసి ఇస్తాం బేసిక్గా ప్రతి ఒక్కటి మీకు అందరికీ కట్టేసి పిలవండి
ఈసారి తిడితే మట్టు సార్ మేము కట్టేసి పిలుస్తాం.
తప్పకుండా. ఇది లోన్ మాఫీ చేస్తాం అనే విషయం అందరికీ తెలిసేట్టుగా చెప్పండి. మీరు చెప్పండి.
నేను చెప్తాను సార్, నేను చెప్తాను.
Thank you.
నేను చెప్తాను సార్, పదండి సార్.
ఎవరు చేశాడు, దీంట్లోకి ఎవడేమేం చేశాడు, వాళ్ళందరినీ కూడా ఒకటే చెప్పండి. మీరు రెండు నెలల తర్వాత ఉండరని చెప్పండి.
అమ్మా మీరంతా.
ఏ మాట మీకున్న సమస్యలన్నీ తీరతాయి. మీకు ఇది చక్కటి నీట్గా ఉండే కాలనీ అవుద్ది, ఇలా ఉండదు. ఓకే, ఒకటి. రెండో విషయం, మీకు పూర్తిగా రుణమాఫీ చేస్తాం.
నిరుద్యోగుల బతుకు భవితరో అన్నా క్యాంటీన్ తో మా ఆకలిని తీర్చరో ఓ అన్నదాత రైతన్నల.